నమస్తే అండి, నేను Indira. Welcome to thelivingarden. ఇదంతా పసుపు పంట తీసినప్పుడు వచ్చిన సాయిల్ అండి. దీన్ని ఒక 3 డేస్ ఎండలో పెట్టేసి మళ్ళీ పాటి మిక్స్ చేయడానికి రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఈ సాయిల్లో వర్మి కంపోస్ట్ వేసామండి. నెక్స్ట్ కొద్దిగా వేపొడి కూడా చల్లుకున్నాము. నేను ఒక అతని హెల్ప్ తీసుకుని చేయిస్తున్నానండి. ఈ సాయిల్ పర్ఫెక్ట్గా కలపాలంటే అంత పర్ఫెక్ట్గా రాదని నాకు ఇతని హెల్ప్ తీసుకుని చేయిస్తున్నాను. అంతేకాకుండా ఆన్లైన్లో కేఎన్ బయోసైన్స్ నుండి కొన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తెప్పించుకున్నానండి. అవి కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఫస్ట్ వ్యామ్ పవర్ అండి. ఇది మొక్క యొక్క రూట్ వ్యవస్థకి బాగా ఉపయోగపడుతుంది. ఫంగస్ అరికడుతుంది, సాయిల్ స్ట్రెస్కి లోను కాకుండా చూసుకుంటుంది, ఒక న్యూట్రియంట్గా బాగా యూజ్ అవుతుందండి. అందుకే ఇది యాడ్ చేయించాను. నెక్స్ట్ మోనాస్, సుడోమోనాస్. దీన్ని పేస్ట్ లాగా చేసి విత్తన శుద్ధి చేసుకోవచ్చు, సాయిల్లో కూడా కలుపుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ సాయిల్లో కలిపిచ్చేసానండి. ఇది మొక్కల్లో వచ్చు తెగుళ్లను బాగా నివారిస్తుందండి. ఇది కొద్దిగా యాడ్ చేసుకున్నాము ఈ సాయిల్లో. నెక్స్ట్ ట్రైకో పవర్, ట్రైకోడర్మా విరిడి. ఇది బయోఫంగసైడ్గా యూజ్ అవుతుందండి. ఇది కొద్దిగా యాడ్ చేసాము. మనం ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు అండి, మన దగ్గర ఏ ఉంటే అవి. నేను ఈ ప్రొడక్ట్స్ తెప్పించుకున్నానని చెప్పి ఇవి యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మెటా పవర్ అండి, మెటరైజం. ఇది అన్ని రకాల చెదల నివారణకు వాడతారండి. మెటాపవర్ అనేది ఒక శిలీంద్ర జాతి. ఇది చెట్లకు పుట్టే చెద పురుగులను మరియు భూమి ద్వారా వ్యాపించు పేడ పురుగులను సమర్థవంతంగా అరికడుతుందండి. ఇది కొద్దిగా ఎక్కువ వేయించానండి. నెక్స్ట్ పాస్పో పవర్ అండి. ఇది అన్ని రకాల మొక్కలకు వాడుకోవచ్చండి. ఇలా నేను తెప్పించుకున్న ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్ని ఒక్కొక్కటి ఈ సాయిల్లో మిక్స్ చేయించానండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువైనా పర్వాలేదు, ఇవన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం కాదండి. నెక్స్ట్ కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కూడా యాడ్ చేయించాను. ఇందులో పుల్లటి మజ్జిగ కూడా ఉంటే వేసుకోవచ్చండి. కౌ డంగు ఉన్నా వేసుకోవచ్చు, ఓల్డ్ది కౌ యూరిన్ ఉన్నా వేసుకోవచ్చు అండి, ఓల్డ్ది ఏదైనా సరే. అదే మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది సాయిల్లో మిక్స్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయించానండి.
పసుపు యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుంది కదండి, అందుకే ఇది కూడా యాడ్ చేసాము. ఇదంతా వేసుకున్నాక పారతో step by step layer wise బాగా కలిపించానండి. ఇతను చాలా బాగా కలుపుతున్నాడు. లేయర్ బై లేయర్ కలిపితే మనం వేసిన ఈ ప్రొడక్ట్స్ అన్నీ సాయిల్లోని ప్రతి సెల్లో కలుస్తాయి అన్నమాట. ఇదంతా బాగా కలిపేసి, ఇలా కలిపేసిన తర్వాత ఒక 2 డేస్ మనం ఇలా అట్టి పెట్టేసుకోవచ్చండి, దీనిపైన కవర్ చేసేసి. నాకు అంత మళ్ళీ ఇతను అవైలబిలిటీ ఉండదని చెప్పి నేను ఒక గంట అలా అట్టి పెట్టేసి టబ్స్ నింపించానండి. 2 సార్లు కలిపాడు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, లేయర్ బై లేయర్ కలుపుతూ వెళ్ళాలండి. ఏమన్నా పెంకులున్నా ఏరేసేసుకొని ఇంత పర్ఫెక్ట్గా కలపాలంటే నాకు అంత పర్ఫెక్ట్గా రాదని చెప్పి ఇతని హెల్ప్ తీసుకున్నానండి. ఇతను చూడండి చాలా బాగా కలుపుతున్నాడు కదా పర్ఫెక్ట్గా. మనము పసుపు పంట తీసాం కదండి దీని నుండి, ఈ సాయిల్ నుండి. ఈ సాయిల్లో సారం అంతా అయిపోతుంది. ఇవన్నీ వేసుకుంటే ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనకు మళ్ళీ నెక్స్ట్ సీడ్స్ పెట్టినప్పుడు సీడ్స్ పెట్టుకుని అవి గ్రో అవడానికి వాటికి బలం చేకూరుతుంది ఇవన్నీ కలుపుకోవటం మూలన. అందుకే ఇవన్నీ యాడ్ చేసుకోవటం. చూడండి ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కలుపుతున్నాడు ఇదంతా. సాయిల్ చాలా ఎక్కువ ఉందండి. పసుపు మొక్కలే కాకుండా నేను పాతవి వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు కూడా తీయించేసానండి. క్రాప్ అయిపోయింది, అందుకే కొంచెం ఎక్కువ ఉంది సాయిల్. సో ఇదంతా బాగా కలుపుకున్నాక ఇది విరజాజి మొక్క అండి. ఇది బాగా రూట్ రాట్ అయిపోయింది. సో ఇది కూడా తీయించేసి మళ్ళీ రీపాట్ చేద్దామని తీయించేసాను. భూమి మీద వేస్తే రూట్స్ చక్కగా స్ప్రెడ్ అవుతాయండి. టబ్లో కాబట్టి పాపం ఆ రూట్స్ స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉండదు మొక్కలకి. 3 ఇయర్స్ అయిందండి మొక్క పెట్టి నేను. 2 ఉన్నాయి విరజాజి మొక్కలు నాకు. ఇది బాగా రూట్స్ రూట్ రాట్ లాగా అయిపోతే అది తీయించేసి అడుగును కొద్దిగా డ్రై లీవ్స్ వేసి మళ్ళీ ఇప్పుడు కలుపుకున్న సాయిల్ వేసి ఈ విరజాజి మొక్క ఇందులో పెట్టాలండి. రూట్స్ అన్ని దగ్గరికి ప్రూన్ చేసేసాడు. పై కొమ్మలు కూడా దగ్గరికి చక్కగా ప్రూన్ చేసేసాడు ఇతను. రూట్స్ ప్రూన్ చేసేటప్పుడు మొక్క డ్యామేజ్ అవ్వకుండా మనం చూసుకోవాలండి. నాకు మల్లె మొక్కలు 6 ఉన్నాయండి. 6 టబ్స్లో వేసాను. మల్లెపూలు బాగా వస్తాయి. కింద వేసామండి గ్రౌండ్ ఫ్లోర్లో, కానీ అంత చక్కగా రావు. అక్కడ ఎండ పర్ఫెక్ట్గా రాదు, తక్కువ వస్తుంది. టెర్రస్ పైన అయితే ఎండ బాగా వస్తుంది కాబట్టి ఈ టబ్స్లో మల్లెపూలు బాగా పూస్తాయండి. ఈ విరజాజి పూలు కూడా బాగా వస్తాయి. ఇవి 2 టబ్స్లో ఉన్నాయి ఈ మొక్కలు, విరజాజి మొక్కలు. ఈ రూట్స్ని ప్రూన్ చేసేసి సెంటర్ చూసుకొని టబ్లో పెట్టి సాయిల్ అంతా నింపేయాలండి. టాప్లో 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చి నింపాలండి, ఫుల్గా నింపేయకూడదు.
ఇదంతా పర్ఫెక్ట్గా నింపించేసి స్టెప్స్ దగ్గర పెట్టించానండి. ఇది మళ్ళీ కొన్ని రోజులకి చక్కగా చిగురు వచ్చేస్తుందండి. మొత్తం ఈ ప్రూనింగ్ చేసినంత చిగుళ్ళు వస్తాయి. మనం ఎక్కువ హైట్ పెరగకుండా మల్లె చెట్లు కానీ విరజాజి మొక్కలు కానీ ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే చక్కగా మొగ్గలే వస్తాయండి. ఇది ఇక్కడ పెట్టించేసాము. వాటర్ ఫుల్గా వేయాలండి, కనీసం హాఫ్ బకెట్ అయినా వేయాలి. ఒక మగ్గేసేసి ఊరుకోకూడదండి. రూట్స్ అన్నీ బాగా తడవాలి. రూట్స్ తడిచే వరకు మనం వాటర్ చేసుకోవాలి. ఒక హాఫ్ బకెట్ పడుతుందండి. నెక్స్ట్ మిగతా సాయిల్ అంతా టబ్స్లోకి నింపించాను. అడుగున హోల్స్ చెక్ చేసుకొని పెంకులు పెట్టేసుకొని డ్రై లీవ్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. నేను పసుపు పంట తీసినప్పుడు కూడా కొంచెం వేస్టేజ్ వచ్చింది, అదంతా వేయించాను. ఇంకా డ్రై లీవ్స్ కూడా ఉంటే అవి వేయించేసి అడుగు భాగంలో పైన సాయిల్ అంతా నింపారండి. టబ్స్ చాలా టబ్స్ పట్టాయండి. ఇవి ఈ టబ్స్ నిండా నింపించేసి ఒక 2 డేస్ పక్కన పెట్టేసి వాటర్ చల్లుకొని థర్డ్ డే రోజు మనం సీడ్స్ వేసుకోవాలండి. ఎమ్మటే సీడ్స్ వేయకూడదు, ఎందుకంటే మనం కలిపిన ఈ ప్రొడక్ట్స్ అన్నీ చక్కగా సాయిల్లో కలవాలి. మధ్య మధ్య వాటర్ చల్లుకుంటే అవన్నీ కలుస్తాయి అన్నమాట మనం వేసిన ప్రొడక్ట్స్ అన్నీ. ఇవి డ్రై బనానా లీవ్స్ అండి. ఇవి అడుగుని వేయించేసి పైన సాయిల్ వేసాడు. ఇంచుమించు ఒక 15-16 టబ్స్ అయినాయండి ఇవన్నీ. మళ్ళీ వాటి ప్లేస్లో పెట్టించేసి ఒక 2 డేస్ వాటర్ చల్లుకున్నానండి. వాటర్ చల్లుకున్నాక థర్డ్ డే రోజు సీడ్స్ పెట్టుకున్నాను నేను. టబ్స్ కౌంట్ చేస్తున్నాను చూడండి నేను ఎన్ని టబ్స్ వచ్చాయని. 2 డేస్ అయిపోయిందండి. థర్డ్ డే రోజు కొద్దిగా వాటర్ చల్లుకొని సీడ్స్ పెట్టుకుంటున్నాను. ఇవి పాలకూర సీడ్స్ అండి. మనం ఇలా స్ప్రెడ్ అయినా చేయొచ్చు చల్లుకున్నట్టు, లేదా ఇలా చిన్న హోల్లా పెట్టి అందులోనే వేసుకోవచ్చండి. మనకు ఎలా ఆనందంగా ఉంటే అలా వేసుకోవచ్చు. అంతకుముందు ఇందులో కొత్తిమీర వేసానండి. కొత్తిమీర చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పాలకూర వేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. సమ్మర్లో కొంచెం జర్మినేషన్ తక్కువే ఉంటుందండి సీడ్స్కి. సో కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సీడ్స్ ఒకటి కాకపోతే ఒకటనే వస్తుంది. అందుకే నేను కొంచెం ఎక్కువే వేసానండి. ఇవన్నీ వేసుకుని తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకోవాలండి. మనం మగ్గుతో వాటర్ వేయొద్దు. మగ్గుతో వాటర్ వేస్తే సీడ్స్ కిందకి వెళ్ళిపోతాయి. బాటిల్లో పోసి చల్లుకోవడం చల్లుకోవాలి, లేదా బాటిల్ క్యాప్కి హోల్ పెట్టి అలా అన్న వేసుకోవాలండి.
ఒకేసారి పోసేస్తే ఏంటంటే సీడ్స్ అన్ని కిందకి వెళ్ళిపోతాయి, చల్లుకున్నట్టు చేయాలి. సో అలా చల్లుకోవాలి. నెక్స్ట్ బీరకాయ సీడ్స్ కూడా పెట్టానండి. ఇవి కొంచెం ఎక్కువే పెట్టానండి బీరకాయ సీడ్స్ కూడా. మధ్య మధ్యలో పాలకూర సీడ్స్ కూడా వేసుకున్నాను. ఒకవేళ బీరకాయ విత్తనాలు వచ్చిన మొక్క వచ్చి అవి మొలిచేసరికి ఈలోగా పాలకూర కూడా వస్తుందండి. ఒక టబ్లో 2 రకాల పంటలు వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇవి చుక్కకూర సీడ్స్ అండి. ఈ మొక్క నుండి చాలాసార్లు చుక్కకూర తీసుకున్నాను. ఇప్పుడు సీడ్స్ వచ్చేసాయండి. ఫ్లవర్లా ఉంటుంది సీడ్. ఇలా ప్రెస్ చేస్తే మనకు సీడ్ తగులుతుందండి. ఇలా ప్రతి ప్రెస్ చేసి చూడలేము కాబట్టి కొంచెం ఈ సీడ్స్ ఎక్కువ చల్లుకుంటే సరిపోతుంది. చుక్కకూర సీడ్స్ నేను 2 టబ్స్లో వేసానండి చుక్కకూర సీడ్స్. మన గార్డెన్లో సీడ్స్ మనం వేసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది కదండి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలండి. నెక్స్ట్ బెండకాయ సీడ్స్ కూడా వేసానండి. ఇవి కూడా కొంచెం ఎక్కువే పెట్టాను. ఇంకా బీర, సొరకాయ ఇలా ఖాళీ నింపిన టబ్స్లో అన్నిటిలో ఒక్కొక్క సీడ్ పెట్టుకుంటా కొన్ని రకాల సీడ్స్ అని పెట్టుకుంటూ వెళ్ళానండి. సమ్మర్ సీడ్స్. సమ్మర్లో మీరేం సీడ్స్ పెట్టారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Happy gardening.